Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేటప్పుడు గార్డెనింగ్ మొదలు పెట్టేటప్పుడు ఎలా మొదలు పెట్టాలి, ఏమేమిటితో మొదలు పెట్టాలి అనేది వీడియో తెలుసుకుందాం. ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలు చాలా తేలిగ్గా పెరుగుతాయి మనకి. ఇది
ఇది చుక్కకూర ఆల్రెడీ పెట్టాను కదా, ఇప్పుడైతే చూడండి చక్కగా గ్రో వచ్చింది. ఇది మనం గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు పెట్టుకునే ఆకుకూరలు ఇది ఒకటి పెట్టుకోవచ్చు. ఇది ఎలాగంటే వరి నారుమడి ఎలా అయితే చేస్తారో అలా దమ్ము చేసి దాంట్లో అయితే గింజలు ఇవి చాలా తేలికగా ఉంటాయి అన్నమాట, దూదిలాగా. అందుకని చెప్పేసి అలాగా నారుమడి చేసినట్లు చేసి దాంట్లో అయితే పెట్టుకోండి, చాలా తేలిగ్గా వస్తాయి. ఇది వచ్చేసి తోటకూర. ఈ తోటకూర కూడా ఈజీ గ్రోయింగ్ ప్లాంటేనండి. ఆకుకూరలో ఇది చాలా తేలిగ్గా పెరిగేటటువంటి ఆకుకూర అనే చెప్తాను నేను. ఈ చుక్కకూర అనేది మనం వారానికి రెండు మూడు కూరలు అయితే తీసుకోవచ్చు, అంత తేలిగ్గా పెరుగుతుంది మనకి గార్డెన్లో. ఇక్కడైతే నేను పాలకూర వేసాను. ఈ పాలకూర కూడా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటుందండి పాలకూర. మనం దానికి కొంచెం నీడ అనేది వేస్తే వేసవకాలంలో కూడా వస్తాయి. దీనికైతే ఎక్కువ పెస్ట్ వచ్చినప్పుడు పుల్ల మజ్జిగ అనేది ఇచ్చుకోండి, లేదంటే కనుక అల్లం పచ్చిమిర్చి ద్రావణం కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడైతే ఎలుక అది చూసారా, నేను ఎంత జాగ్రత్తగా ఉంటానో అంత ఎలుకలు అనమాట. దీనికి ఏదన్నా బుట్టలు కానీ ఏదన్నా చూడాలి, వాటిని పట్టుకుని చేయాలి. ఎక్కడికక్కడ మొక్కలు వస్తున్నాయి అనుకుంటే ఈ ఎలుకలు అనేది బొర్రెలు చేసేస్తున్నాయి. నేను ఈ గ్రో బెడ్ నిండా అయితే పాలకూర వేశాను. అయితే కొన్ని కొన్ని వచ్చినాయి, కొన్ని కొన్ని రాలేదు. కేవలం ఈ తోటకూర ఉంచింది కూడా ఆ పాలకూర పెరిగే వరకు అనేసి. ఈ తోటకూర కూడా గార్డెన్లో చాలా తేలిగ్గా పెరుగుతుంది మనకి, అది ఒకటి పెంచుకోవచ్చు. బిగినర్స్ ఎవరైనా సరే తేలిక తేలిగ్గా పెరిగేవి స్టార్ట్ చేయండి. అప్పుడు గార్డెన్ చేయాలి అన్న కోరిక తగ్గిపోకుండా ఉంటుంది. మిగతాయి పెట్టుకున్నారనుకో దానికి కొంచెం కంట్రోల్ చేయడం, పెస్ట్లు అలాంటివి ఉంటాయి. ఇదైతే ఏమి పెద్ద పెస్ట్ ఉండదు కాబట్టి తేలిగ్గా పెరుగుద్ది, మనకి గార్డెన్ చేయాలి అనేటటువంటి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. ఈ సిలోన్ బచ్చలు కూడా మనకి గార్డెన్లో చాలా తేలిగ్గా పెరుగుద్ది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇదిగో చూసారా పచ్చిమిర్చి మళ్ళీ వచ్చేసినాయి. ఆ రోజున కోయలేదు కదా, పండిపోయినాయి అండి బాగా. పచ్చిమిర్చి పండుమిర్చి అయిపోతున్నాయి మాట్లాడితే మాట్లాడితే ఊరికూరికే. ఇది ఒక ఆకుకూర పెంచుకోవచ్చు. అలాగే మనకి బచ్చలు ఉంటుంది కదా, తీగ బచ్చలి, చెట్టు బచ్చలి అని రెండు రకాలు ఉంటాయి. ఇదైతే ఎర్ర బచ్చలే ఉంది, నేను అందుకే చూపిస్తున్నా. కానీ తీగ బచ్చల్లో మామూలు ఆకుపచ్చ బచ్చలు కూడా ఉంటుంది, అది కూడా పెంచుకోవచ్చు. అలాగే చెట్టు బచ్చలు కూడా ఉంటుంది అనమాట, అది కూడా చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు. మనకి ఆకుకూరలు వారానికి రెండు మూడు గ్యారంటీగా ఇలాగైతే పెంచుకుంటే తీసుకోవచ్చు. ఇవన్నీ వస్తే గార్డెన్ బాగుంటుంది. ఇది ఇక్కడ టేబుల్ లెమన్ అండి, ఇది కూడా తేలిగ్గా గార్డెన్లో పెంచుకునే మొక్కలో ఒకటి అనమాట. చూడండి, ఇంకా మనం స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఇండోర్ ప్లాంట్స్ని ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో అనేది పెంచుకోండి. కూల్ డ్రింక్ బాటిల్స్ మనకి రీయూజ్డ్ అవుతాయి, ప్లస్ తేలిగ్గా అనేది ఉంటాయి ఇంట్లో. ఇలా పెయింటే వేయాలని ఏమీ లేదు, మామూలుగా కూడా ఉన్న వాటిల్లోనే వేసేసుకోవచ్చు. మొక్కలు అనేది కొంచెం అంత మట్టి ఉంటే అలా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ. అలాగే మనకు వచ్చేసేసరికి నేను ప్రీవియస్లో మీకు చూపించాను కదా చాలా వరకు కూల్ డ్రింక్ బాటిల్స్లో ఏంటి అనేది. ఇదిగో ఇది టర్టిల్ వైన్, ఇది కూడా తేలిగ్గా పెరుగుద్ది, పెంచుకోవచ్చు. అలాగే ట్యాంగిల్ హార్ట్ ఉంది, ట్యాంగిల్ హార్ట్ కూడా పెంచుకోవచ్చు, ఇది చాలా తేలిగ్గా పెరుగుద్ది ఇది కూడా. ఇదైతే లీటర్ బాటిలే చూడండి, వాటర్ బాటిల్. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో వాటర్ బాటిల్స్లో తేలిగ్గా పెంచుకోవచ్చు. అలాగే టెర్రస్ స్టార్ట్ చేసేవాళ్ళు కానీ గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ తేలిగ్గా పెరిగే క్రాటన్స్ మొక్కలండి ఇవన్నీ కూడాను. ఇదిగో ఇవి కూడా చూసారు కదా. ఇలాగా ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను నేను. బాటిల్లో అయితే మీరు చూసే ఉండుంటారు, పచ్చిమిర్చి పెంచాను. ఇదిగో ఇప్పుడైతే కొత్తగా కనకాంబరాలు అనేది పెట్టాను అనమాట. గోరుచుక్కుడు పెట్టా కానీ గోరుచుక్కుడు సక్సెస్ అవ్వలేదు. అలాగే వచ్చేసేసరికి మనం ఇంకా టమాటో పెట్టాను పెట్టాను, అది ఇంకా వీడియో చేయలేదు, చేస్తాను నెక్స్ట్. మనం వారానికి పది రోజులకి ఒకసారి అయితే మాత్రం అంతర్కృషి అనేది అవసరం. ఏదో ఒకటి బాటిల్లో అనేది మనం చేసేది కంటైనర్ గార్డెనింగ్ కాబట్టి కంపల్సరీ ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ మాన్యూర్ అంటే వర్మీ కంపోస్ట్ లాంటిది కానీ ఇచ్చుకోవాలి. ఇదైతే పెరుగు బకెట్ చూసారా, లీటర్ది. ఇలా కూడా పెంచుకోవచ్చు. లీటరు రెండు లీటర్ల వాటిలో కూడా పెంచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే మనకు వచ్చేసి బాటిల్స్లోనే నేను చిక్కుళ్ళు గాయించాను లాస్ట్ ఇయర్. బంగాళదుంప పెట్టాను, అల్లం పెట్టాను. అల్లం అయితే బాటిల్లో పెట్టలేదు కానీ అల్లం వచ్చింది నాకు. ఇది ఒకటి తేలిగ్గా పెరుగుద్దండి, ఇది ఒకటి పెంచుకోవచ్చు. బాటిల్స్లో మనకి ఇంకా తోటకూర ఒక్కొక్క మొక్క వేసుకోవచ్చు, పాలకూర ఒక్కొక్క మొక్క వేసుకోవచ్చు, పుదీనా పెంచుకోవచ్చు. అలాగే నేను కింద అయితే జేడు కూడా పెట్టాను, మీకు అది కూడా ప్రీవియస్ వీడియోస్ చూసారు. ఇదిగో తులసి పెంచుకోవచ్చు. ఇదిగో తోటకూర వచ్చింది చూసారా. ఒక్కొక్క మొక్క ఉంచుకోవచ్చు, ఒక్కొక్క మొక్క ఉంచుకుని పెంచుకుంటే బాగా వస్తుంది అన్నమాట. కూరగాయ మొక్కలు కూడా మ్యాక్సిమం పెంచుకోవచ్చు అండి. చాలామంది అయితే చాలా చాలా పెంచుతున్నారు, నేనైతే ఇంతవరకు పెంచాను. పచ్చిమిర్చి వచ్చినాయి నాకు. గోరుచిక్కుడు పెట్టా కానీ గోరుచిక్కుడు రాలేదు. అప్పుడు నాకు బాగోక నేను ఏమీ కేర్ తీసుకోకపోవడం వల్ల పోయినట్లుంది. ఇలా కంటైనర్ గార్డెనింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మనం ఏదో ఒకటి వారం వారం అనేది ఇస్తూ ఉండాలన్నమాట. వాటరింగ్ అనేది డే బై డే అయినా ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగే ఇదిగో ఈ క్రాటన్స్లు కూడా ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు మనం చిన్న ఎఫెక్ట్ పెట్టి. ఇదిగో రణపాల, ఈ రణపాల కూడా పెంచాను కదా నేను, ఇది కూడా తేలిగ్గానే పెరిగింది. ప్లస్ మనకి ఇదైతే ఒక గుప్పెడు మట్టిలోనే అయితే పెద్ద మొక్క అయింది చూసారు కదా. ఈ గుప్పెడు మట్టిలోనే రణపాల అయితే పువ్వు వచ్చింది, అది చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది కూడా కూల్ డ్రింక్ బాటిల్లోనే కదా, అదిగో పువ్వు వచ్చింది చూసారా, ఎంత పెద్ద పువ్వు పూసినాయో. ఇది కూడా కూల్ డ్రింక్ బాటిల్స్లోనే పూసింది. అలాగే మనకి వచ్చేసేసరికి కూల్ డ్రింక్ బాటిల్స్లో మనం ఎఫెక్ట్ ఎఫర్ట్ ఎంత పెడితే అంత ఫలితం అనేది వస్తుందండి. మనం రెండు రోజులకు ఒకసారైనా కంపల్సరీ ఏదో ఒకటి వాటరింగ్ ఇవ్వడం కానీ, కొంచెం లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వడం కానీ, సాలిడ్ ఫర్టిలై ఫర్టిలైజర్స్ ఇవ్వడం కానీ ఇట్లా అయితే చేసుకుంటూ ఉంటే గార్డెనింగ్ అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. సరదాగా కూర్చుని అలాగా చేసుకుంటూ ఉండొచ్చు, టైం పాస్గా అయితే స్టార్ట్ చేసి చేసుకోవచ్చు. దీన్ని సీరియస్గా చేయాలి అనుకుంటే కొంచెం అంత ఎఫెక్ట్ పెట్టాలి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరటి చెట్టు చూసారా, చాలా చిన్న మొక్క, నా అంత ఎత్తులోనే అయితే గెలవేసింది. నాలుగు హస్తాలే ఉన్నాయి కానీ చక్కగా అయితే గెలవేసింది, నాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడైతే వీళ్ళకి తమలపాకు కూడా చాలా ఉంటుంది ఎక్కువ, అసలు నాకైతే నాటలేదు కానీ ఇంకా అంటట్లేదు కానీ అమ్మ వాళ్ళకైతే బాగా పెద్ద పెద్ద ఆకులతోటి చాలా బాగుంటుంది ఈ తమలపాకు అనేది. ఇక్కడ చూడండి, ఇదిగో దగ్గరగా చూపిస్తున్నాను అరటికెల ఎంత బాగుందో కదా. అలాగా మనకి చేతికి అందేలాగా ఉంటే కోసుకుని ఆ అరటాకులు మన తల మీద వాలి భలే అనిపించింది నాకు. వాళ్ళు సపోర్ట్ పెట్టారు పడిపోతుందని, ఆ సపోర్ట్ పెట్టిన కర్ర అయితే నేను చెట్టు కొంచెం జరిపేసరికి పడిపోయిందనమాట. అలాగే అమ్మ వాళ్ళకి ఇంకా ఇక్కడ వచ్చేసేసరికి చిక్కుడు కూడా వచ్చింది. అయితే మరి అది చిక్కుడు పూత ఉంటుందా రాలిపోతుందా అనేది నాకైతే అర్థం కాలేదు కానీ ఇదిగోండి పూత చూడండి ఎలా ఉందో. ఇదిగో ఉన్నది ఒకటే ఇది అంత పూత అనేది అలా వచ్చిందనమాట. నిలబడితే కనుక ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను తప్పకుండా.
ఇదండి, ఇలా అయితే కూల్ డ్రింక్ బాటిల్స్లో మ్యాక్సిమం అన్నీ పెంచుకోవచ్చు. నేనైతే కింద జేడు పెట్టాను, నేనైతే జేడు పెట్టాను కింద కూల్ డ్రింక్ బాటిల్స్లోనే. అలాగే ప్రీవియస్లో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఈసారి కనకాంబరాలు పెట్టాను. గోరుచిక్కుడు అయితే అన్ సీజన్లో పెట్టడం వల్ల ఏమో నేను అప్పుడు హెల్త్ బాగోక కొంచెం కేర్ తీసుకోకపోవడం వల్ల సగం అయితే గోరుచిక్కుడు సక్సెస్ అవ్వలేదు. అల్లం పెట్టుకోవచ్చు, అలాగే అన్నీ పెట్టుకోవచ్చు. కొంచెం ఇసుక శాతం అనేది ఎక్కువ కలుపుకోండి. స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.